తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అయితే అనేక రకాలైనటువంటి పథకాలను ప్రారంభిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. అందులో ఒకటి అయినటువంటి రాజీవ్ యువ వికాసంకు సంబంధించినటువంటి విషయాల గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. ఈ యొక్క రాజీవ్ యువ వికాసం ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి నిరుద్యోగితను తగ్గించడం కోసమే ఈ యొక్క పథకం ముఖ్య ఉద్దేశం. నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళను యజమానులుగా చేయాలి, నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళను నలుగురికి ఏది ఎంప్లాయ్మెంట్, నలుగురికి పని కల్పించే విధంగా వాళ్ళను చేయడం కోసమే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం యొక్క ముఖ్య ఉద్దేశము. మరి దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త చెప్పడం జరిగింది. గతంలోనైతే అందరూ అప్లై చేసుకున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇక నియామక పత్రాలు ఏదైతే అర్హత పత్రాలు ఎప్పుడు ఇస్తారు, మరి ఎవరు అర్హత కలుగుతారు, ఎంతమందికి రాష్ట్ర ప్రభుత్వం యొక్క రాజీవ్ యువ వికాసం కింద డబ్బులను ఇవ్వనుంది, యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం అయితే చేస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం మరి ఎంత మేరకు చేస్తుంది అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు తెలంగాణ ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం స్కీమ్ను తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. సిబిల్ స్కోర్ ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తారని ప్రచారం జరగడంతో యువతలో ఆందోళన నెలకొంది. గ్రామ యువతకు సిబిల్ స్కోరుపై పెద్దగా అవగాహన ఉండదు. ఈ స్కీమ్ యొక్క గైడ్ లైన్స్లో ఈ అంశాన్ని చేర్చొద్దని చెప్పేసి పలువురు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలో రాజీవ్ యువ వికాసం స్కీమ్పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మనకు మొన్నటిదాకానైతే ఏం నడిచింది అంటే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం స్కీమ్ కింద అర్హత కలిగి ఉండాలంటే ఖచ్చితంగా వాళ్లకు సిబిల్ అనేటువంటిది ఉండాలి. బ్యాంకులలో ఎక్కడ అప్పు చేసి ఎగ్గొట్టినట్టు కానీ, అప్పు చేసి కట్టనట్టు కానీ, అప్పు ఉన్నట్టు కానీ ఉండకూడదు. బ్యాంకుల నుంచి వెళ్ళి వాళ్ళ వివరాలు తీసుకొని ఎవరైతే క్లియర్గా ఉందో, సిబిల్ మంచిగా ఉందో వాళ్ళకే ఇస్తారు అనేటువంటి ఒక ప్రచారం అయితే జరిగింది. అగో ఆ ప్రచారానికి సంబంధించి అయితే భట్టి విక్రమార్క గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఏంటయ్యా అది అంటే సిబిల్ స్కోరుతో రాజీవ్ యువ వికాసం స్కీమ్కు ఎలాంటి సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు. అవగాహన లేని కొన్ని సోషల్ మీడియా ఇతర సంస్థలు సిబిల్ స్కోరు విషయంలో తప్పుడు ప్రచారం చేస్తున్నాయని అన్నారు. ఈ స్కీమ్కు సంబంధించి మండల స్థాయిలో ప్రాసెస్ను ప్రారంభమైంది. జూన్ రెండవ తేదీ కల్లా లబ్ధిదారులకు మంజూరు లెటర్లు అందజేస్తామని, నిరుద్యోగ యువత యువత తలెత్తుకొని బతికే విధంగా రాజీవ్ యువ వికాసం పథకం తీసుకొచ్చామని చెప్పేసి చెప్పారు. అయితే కొంతమంది కావాలనే ఈ యొక్క సిబిల్ ఉంటేనే ఈ యొక్క రాజీవ్ యువ వికాసం కింద అర్హత పొందుతారు అని తప్పుడు ప్రచారం చేశారు. అలాంటిది ఏం లేదు. కింది స్థాయి గ్రామ స్థాయిలోనైతే ఎవరైతే అర్హత కలిగినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళను గుర్తిస్తున్నాము. జూను రెండు తేదీనైతే ఎవరైతే అర్హత కలుగుతారో వారికైతే మేము ఈ పథకం కింద రుణాలను మంజూరు చేస్తాము అని చెప్పేసి మనకు భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. మంగళవారము భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఇల్లందులో బయ్యారం, టేకులపల్లి గ్రామాల్లో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు భట్టి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాజీవ్ యువ వికాసం లాంటి స్కీమ్ భారతదేశంలోనే ఎక్కడా లేదని అన్నారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేందుకు స్వయం ఉపాధి అవకాశాన్ని ఎంచుకొని ఎదగడానికి రాజీవ్ యువ వికాసం స్కీము ఎంతగానో ఉపయోగపడుతుంది అని చెప్పేసి అయితే భట్టి విక్రమార్క గారు అయితే చెప్పడం జరిగింది. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశమే నిరుద్యోగులు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలి, నలుగురికి ఉపాధి కల్పించాలి, తెలంగాణలో నిరుద్యోగులు అనేటువంటి వాళ్ళు తగ్గాలి, నిరుద్యోగత అనేది ఉండకూడదు అని చెప్పేసి ఈ యొక్క స్కీమ్ ముఖ్య ఉద్దేశము. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి అర్హత కలిగి అందరికీ రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నటువంటి వాళ్ళైతే ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. ఇగో ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.